హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో క్లుక్ కింద వచ్చండి. ఈ వారం డబుల్ ఎలిమినేషన్లో భాగంగా మొదట Ashwini ని బయటకు పంపారు. ఈ వారం ఓటింగ్ పర్సంటేజ్ ప్రకారం లీస్ట్లో ఉన్న Ashwini ని ఎలిమినేట్ చేశాడు బిగ్ బాస్. ఇక ఆ తర్వాత ఓటింగ్ ప్రకారం చూసుకుంటే Gautam, Rathika లో అతి తక్కువ ఓట్లు పడ్డాయి. అయితే ఈ ఇద్దరిలో ఎవరిని సేవ్ చేయాలి, ఎవరిని ఎలిమినేట్ చేయాలి నిర్ణయించుకోమని raithubiddaకి చెప్పాడు బిగ్ బాస్. raithubidda తన దగ్గర ఉన్న ఎవిక్షన్ పాస్ను ఉపయోగించి Gautamను సేవ్ చేశాడు. దీంతో Rathikaకు ఊహించని షాక్ తగిలింది. ఈ వారం Rathikaను నామినేట్ చేసిందే ప్రశాంత్ కాబట్టి ఆమెను సేవ్ చేసే ప్రయత్నం చేయలేదు. Rathika చాలాసేపు బ్రతిమలాడిన మనోడు ఆ విషయంలో తగ్గేదేలే అన్నాడు. దీంతో Rathika బేబీ బిగ్ బాస్ జర్నీకి ఫుల్ స్టాప్ పడింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే Rathikaను రెండుసార్లు ప్రశాంతే ఎలిమినేట్ చేశాడని చెప్పచ్చు. ఎందుకంటే ఫస్ట్ టైం కూడా ప్రశాంత్ నామినేట్ చేసినప్పుడే Rathika ఎలిమినేట్ అయింది. 12వ వారం నామినేషన్లో కూడా Rathikaను నామినేట్ చేసింది రైతు బిడ్డే. అలా Rathikaను రెండుసార్లు దెబ్బ కొట్టిన ఘనత ప్రశాంత్కి దక్కిందని చెప్పచ్చు. ఎవిక్షన్ పాస్ను తన కోసం కాకుండా Gautamను సేవ్ చేసి హౌస్ మేట్స్ దృష్టిలో మరో మెట్టు పైకెక్కాడు ప్రశాంత్. ఇక తనను కుక్క గిక్క అంటూ నానా మాటలు అన్న Rathikaకు కరెక్ట్గా బుద్ధి చెప్పాడని కూడా అందరూ మాట్లాడుకుంటున్నారు. Rathika ఎలిమినేషన్కు రైతు బిడ్డతో పాటు ఆమె చేసిన తప్పులు కూడా ప్రధాన కారణమని చెప్పచ్చు. ఫస్ట్లో ఆట తీరు బాగున్నా మాట తీరు బాగలేదు. ఇక అప్పుడే రైతు బిడ్డతో గొడవ పెట్టుకొని బ్యాడ్ నేమ్ కూడా సంపాదించుకుంది. ఇక రెండోసారి రీ ఎంట్రీ ఛాన్స్ వచ్చినప్పుడు కూడా గేమ్ను ఫుల్ లైట్ తీసుకుంది. దీంతో కంటెస్టెంట్స్, హోస్ట్ నాగార్జున, ఆడియన్స్ అందరికీ Rathikaపై విరక్తి వచ్చేసింది. దీంతో Rathika గ్రాఫ్ క్రమంగా పడుతూ వచ్చింది. మొత్తానికి డబుల్ ఎలిమినేషన్లో లేడీ కంటెస్టెంట్స్ Ashwini, Rathika big boss ప్రయాణంకు శుభం కార్డ్ పడిందని. మరి ఈ వారం డబుల్ ఎలిమినేషన్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.